Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమగా మారిన పంతం ముప్పై ఏడవ భాగం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ప్రేమగా మారిన పంతం ముప్పై ఏడవ భాగం. శశి వైభోగం చూసి కొంచెం కుళ్ళుకున్నా కొంచెం కుళ్ళుకున్నా కూడా ఎక్కువ సంతోషించింది మాధురి. ఏం వైభోగమే శశి నీది! నీకు గుర్తుందా, కాలేజీలో చదివేటప్పుడు పార్ట్ టైం జాబ్స్ చేసి మరీ పేద విద్యార్థులకు ఫీజులు కట్టేదానివి. అందుకేనేమో కొన్ని వేల మందికి సహాయం చేయగలిగే శక్తి ఉన్న ఇంట్లోకి కోడలిగా వచ్చావు. జమీందారులైనా ఎంత సింపుల్గా ఉన్నారే మీ అత్తగారు, మీ వారు. ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, నిన్నెంత ప్రేమగా చూసుకుంటున్నారు, మీ అమ్మా నాన్నని కూడా ఎంత మర్యాదగా చూస్తున్నారు. మీరంతా కలిసి ఒకే కుటుంబంలాగా ఎంత బాగుంది చూడటానికి కూడా. ఇలాంటివి ఊహల్లోనే కానీ నిజంగా జరగటం అరుదు. అది నీ జీవితంలో నిజమైంది. నిజంగా అదృష్టవంతురాలివే శశి అంది మాధురి. అవునే మధు, అత్తయ్య గారు ఆయన చాలా మంచివాళ్ళు, నన్ను ఎంతో బాగా చూసుకుంటారు. నువ్వన్నట్లు నిజంగా అదృష్టవంతులమే అంది. సరేలేవే, రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళు. నేను కూడా ఆఫీస్కి వెళ్ళలేకపోవటంతో అత్తయ్య గారికి పని ఒత్తిడి బాగా ఎక్కువయ్యింది. నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకోవే. పోయిన పిఏ మేనేజర్ కలిసి చాలా ఫ్రాడ్ చేశారు. అందుకే అత్తయ్య గారికి పిఏ అంటేనే భయమేస్తుంది. నా బెస్ట్ ఫ్రెండ్ అని నేను చెప్పటంతో ఇప్పుడు ఏ అభ్యంతరం చెప్పకుండా ఒప్పుకున్నారు. నమ్మకంగా పనిచేసే వాళ్ళని అత్తయ్య గారు తన ఉద్యోగస్తుల్లా కాకుండా తన కుటుంబ సభ్యుల్లా చూసుకుంటారు. పోయిన మేనేజర్ని కూడా అంత బాగా చూసుకున్నారు. కానీ అతను అంత ఫ్రాడ్ చేసేటప్పటికీ తట్టుకోలేకపోయారు. అయినా కూడా అతని కుటుంబం తన మీద ఆధారపడి ఉందని వాళ్ళకి ఇప్పటికీ కూడా ఎంతో సహాయం చేస్తూనే ఉన్నారు. అంత మంచివారు అత్తయ్య గారు. చూస్తావుగా, రేపటి నుంచి అత్తయ్య గారికి కొంచెం వర్క్లోడ్ తగ్గించి పనంతా నువ్వే చూసుకోవాలి, జాగ్రత్త మాధురి అని చెప్తుంది. ఓకేనే శశి, పిలిచి జాబ్ ఇచ్చినందుకు, నీకు నువ్వు చెప్పగానే ఒప్పుకున్నందుకు మీ అత్తగారికి నిజంగా థ్యాంక్సే. రేపటి నుంచి చూస్తావుగా, నమ్మకం అంటే మాధురి, పని అంటే మాధురి అనేటట్లు చేసుకుంటానే అంది. అంత పెద్ద డైలాగులొద్దే తల్లి, నీ పని నువ్వు సక్రమంగా చేయవే చాలు అంది నవ్వుతూ.
సరే శశి, ఎన్నో రోజుల తర్వాత ఈరోజు నీతో చాలా హ్యాపీగా గడిచింది. వెళ్ళొస్తానే, రేపు ఉదయమే వెళ్ళి మీ కంపెనీలో జాయిన్ అవుతాను. నువ్వు చేసే పనంతా నేను చేస్తాను. మీ అత్తగారిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, సరేనా అంది మాధురి డ్రమటిక్గా. మాటల్లో కాదే తల్లి, చేతల్లో చూపించు రేపటి నుంచి అని నవ్వింది శశి. తల్లిని పిలిచి మాధురికి బొట్టు పెట్టి చీర పెట్టించింది. ఏంటే ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఇలానే చీరలు పెడతారా అంది మాధురి. అవునే, ఇంటికి వచ్చిన ఆడవాళ్ళకి బొట్టు పెట్టి చీర తాంబూలం ఇప్పిస్తుంది అత్తయ్య గారు. ఈ ఇంటి ఆనవాయితీ అది అంది శశి. అయితే నెలకోసారైనా అయితే నెలకోసారైనా వస్తానే మీ ఇంటికి, ఓ కొత్త చీర వస్తుంది అంది మాధురి. నెలకి కాకపోతే వారానికి రా, లేకపోతే రోజురా, నిన్ను కాదన్నదెవరే అంది శశి నవ్వుతూ. అయ్య బాబోయ్, మా ఇంట్లో అంత పెద్ద బీరువాలు లేవే మీరు పెట్టే చీరలన్నీ పెట్టుకోవటానికి అంది మాధురి. సర్లే, ఓ నాలుగు బీరువాలు కొని పెడతాలే, రోజూ రావే, నాకు కాలక్షేపం అవుతుంది అంది శశి ఆశగా. అవునా అమ్మాయి గారు, నేను మీ దగ్గర కబుర్లు చెప్తూ కూర్చుంటే అక్కడ ఉద్యోగం ఎవరు చేస్తారు అంది మాధురి. ఓ అవును కదా, మర్చిపోయాను, అది ఒకటి ఉంది కదా అంది శశి. ఎస్ మేడం, ఈ నాలుగు నెలలు పోయిన తర్వాత మీరు ఆఫీస్కి వస్తే ఇలాగే పిలవాలేమో కదా మేడం అంది మాధురి. రెండిస్తానేమనుకుంటున్నావో వెధవేషాలు వేస్తే అంది శశి నవ్వుతూ. సరే శశి, ఇక వెళ్తాను, అమ్మా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. వెళ్ళి ఈ శుభవార్త వాళ్ళకు కూడా చెప్తాను, భయమా అంటూ వెళ్ళటానికి బయలుదేరింది. సరేనే బాయ్, సండే అప్పుడు ఖాళీగా ఉంటే రావే, నాకు ఇంట్లో ఏమీ తోచడం లేదు అంది శశి. సరేనే, ఇక ప్రతి సండే వస్తాను సరేనా అంది మాధురి. అలా మాధురిని జయంతీదేవి గారికి పిఏని చేసి ఆమె పని ఒత్తిడి తగ్గించింది. శశి చెప్పిందని మాధురి కూడా అన్ని పనులు తన నెత్తిన వేసుకొని చేస్తుంది. ఫైల్స్ అన్నీ మాధురి చూసిన తర్వాత జస్ట్ వెరిఫికేషన్ చేసి సైన్ చేస్తుంది జయంతీదేవి. ఆమె చేసే పనికి తాను ఇచ్చే జీతం చాలా తక్కువ అని అనిపించింది జయంతీదేవికి. రెండు నెలల్లోనే మాధురి జీతం రెట్టింపు చేసింది. ఆమె చేసే పని కూడా అలాగే ఉంటుంది. పాపం మాధురికి శశి దగ్గరకు రావాలన్నా కూడా కుదరటం లేదు. సండే కూడా ఆఫీస్కి వెళ్ళి పెండింగ్ వర్క్స్ చూడాల్సి వస్తుంది. శశి నాకు ఇంట్లో బోరుగా ఉంటుంది, ఇప్పుడు బాగానే ఉన్నానుగా అంటూ అప్పుడప్పుడు ఆఫీస్కి వస్తుంది. జానకి కూతుర్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది.
ప్రతిరోజు ఏదో ఒక టైంలో తమ ఇంటికి వెళ్ళి అక్కడ శుభ్రం చేసి దీపం పెట్టి వస్తుంది జానకి. కృష్ణమూర్తి గారు శోభన్తో పాటు పొలానికి వెళ్తున్నారు బైక్ మీద. ఏ పొలంలో పని ఉంటే అక్కడ దించి వస్తున్నాడు శోభన్. ఓ చోట కూర్చొని పనివాళ్లతో చేపించండి, మీరు అటు ఇటు తిరిగి అలసిపోవద్దు అని చెప్పి వస్తాడు. మధ్యాహ్నం వరకు అక్కడే ఉండి ఎవరో ఒకరు బండి మీద ఇంటికి వచ్చి భోంచేసి రెస్ట్ తీసుకుంటున్నారు. నాలుగు గంటలకు లేచి ఏదైనా స్నాక్స్ తీసుకొని టీ తాగి తన టీవీఎస్ వేసుకొని రైస్ మిల్లు దగ్గరికి వెళ్తారు. ఏడు గంటల వరకు అక్కడే ఉండి ఆ రోజు లెక్కలన్నీ చూసి వస్తున్నారు. అలా ఏదో ఒక పని ఉంటేనే ఆయనకు హాయిగా హుషారుగా ఉంటుంది. ఖాళీగా కూర్చుంటే నీరసంగా ఉంటుంది. సాయంత్రం ఏడు గంటలకు అలా అందరూ ఇంటికి చేరుకుంటారు. జయంతీదేవి గారైతే ఐదు గంటలకే వచ్చేస్తున్నారు. అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఎనిమిది గంటల వరకు సరదాగా గడిపేస్తున్నారు. భోజనాలు చేసి కాసేపు వాళ్ళ ఇంటి ముందు ఆరుబయట చెట్ల మధ్య శశితో పాటు అందరూ కాసేపు కబుర్లు చెప్పుకుంటూ వాకింగ్ చేస్తారు. తర్వాత ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్తారు. శశికి ఇప్పుడు ఏడవ నెల. డాక్టర్ ఈ మధ్యనే స్కానింగ్ చేసి శశి కడుపులో ట్విన్స్ ఉన్నారని చెప్పింది. దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలని చెప్పింది శోభన్తో. ఏడో నెలే కానీ పొట్ట బాగా ఎత్తుగా కనిపిస్తుంది ట్విన్స్ ఉండటంతో. పాపం శోభన్ పరిస్థితి ఎలాగో ఉంటుంది. ఐదో నెల వరకు వేవిళ్లతో ఒకటే వాంతులు. ఇప్పుడేమో డాక్టర్ సంసార జీవితానికి దూరంగా ఉండమంటుంది. ఇంకా దాదాపు ఐదారు నెలలు శశికి దూరంగా ఉండాలి. ఎలా ఉండాలో ఒకటే దిగులుగా ఉంది. అదే మాట శశితో అంటే పడి పడి నవ్వింది. మరి పిల్లలు ఊరికే వస్తారా ఏంటి బావా? ఇలాంటి సాక్రిఫైజులు చాలా చేయాలి, ముందు ముందు ఇంకా చేయాల్సి వస్తుంది అంది శశి. ఏం పర్లేదు, ఎన్ని సాక్రిఫైజులైనా చేస్తా నా బుజ్జి తల్లి బుజ్జిగాడి కోసం అన్నాడు శశి పొట్టపై ముద్దు పెడుతూ. ఏరా తల్లి, ఏం చేస్తున్నావు? ఇంకా రెండు నెలల పైనే పడుతుందిరా నాన్నను చూడాలంటే. అప్పటిదాకా నాన్న ఎలా ఉండాలి మిమ్మల్ని చూడకుండా? నాన్నకి ఓ ముద్దు పెట్టండి అనగానే శశి కడుపులో ఒక్కసారిగా కదలిక, పొట్ట మీద ఉబ్బెత్తుగా వచ్చింది ఓ పక్క. శోభన్ అక్కడ ముద్దు పెట్టుకుంటూ, రోజు ఇలానే అడగ్గానే ముద్దు పెట్టాలి నాన్నకి, సరేనా అన్నాడు. పొట్టలో రౌండ్గా తిరిగి మళ్ళీ వచ్చి ఆగింది బిడ్డ. అబ్బా అంది శశి.
అమ్మని ఇబ్బంది పెట్టకు బంగారం అని ముద్దు పెట్టి చిట్టి తల్లి ఇంకా బొజ్జో అన్నాడు. పొట్ట మామూలుగా అయ్యింది. నీ మాటలు అర్థమవుతున్నాయి నీ మాటలు అర్థమవుతున్నాయి బావా బిడ్డకి అంది శశి. నాన్నని కదా, రేపు బయటికి వచ్చాక చిట్టి తల్లి అనగానే నన్ను గుర్తుపట్టి చూస్తారు చూడు అన్నాడు శోభన్. అబ్బో గొప్పే, అమ్మని కదా నన్నే గుర్తుపడతారు అంది శశి. అందుకేనా అందుకేనా రోజూ అంతసేపు మాట్లాడుతున్నారు మీ చిట్టి తల్లితో? అయినా చిట్టి తల్లి అంటున్నారేంటి? నాకు మాత్రం మా బంగారు బావలాంటి అబ్బాయే కావాలి అంది. మీ అందరూ నాన్నే పుడతారు అంటున్నారు, నాకు మాత్రం మొదటిసారి పాపే కావాలనిపిస్తుంది. అందుకే దేవుడు అనుగ్రహించి ఇద్దరినీ ఇస్తున్నాడు అని నేననుకుంటున్నాను. ఖచ్చితంగా ఒక అమ్మాయి మాత్రం ఉంది నీ బొజ్జలో. రెండో వాళ్ళు అబ్బాయో అమ్మాయో ఆ భగవంతుడికే తెలుసు అన్నాడు శోభన్. మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వద్దు బావా, ఒకవేళ అమ్మాయి కాకపోతే డిసప్పాయింట్ అవుతావు అంది శశి. నీకు అనుమానమే వద్దు, ఖచ్చితంగా అమ్మాయే, నాకు అర్థమవుతుంది అన్నాడు శోభన్. అదే వద్దంటున్నాను అంటున్న శశి నోటిని తన నోటితో మూసేశాడు. శశిని వాకింగ్ చేయమని చెప్పింది డాక్టర్. కృష్ణమూర్తి గారు కూడా వాకింగ్ చేయాలి కనుక తండ్రి కూతురు ఇద్దరూ ఉదయమే లేచి ఓ గంట నడిచి వస్తున్నారు. నేను ఖాళీగానే ఉంటున్నాను, ఏమీ పని ఉండటం లేదు అని జానకి కూడా వాళ్లతో పాటు బయలుదేరుతుంది. అప్పుడప్పుడు జయంతీదేవి గారు కూడా కలుస్తున్నారు వాళ్లతో. ఏడో నెలలో శశికి సీమంతం చేద్దామనుకుంటారు జయంతీదేవి గారు. సరే వదినా, మేము మా ఇంటికి వెళ్ళి సాంప్రదాయం ప్రకారం అక్కడ నుండే సూడిదలు తెస్తాము అంటుంది జానకి. సరే జానకి, అలాగే రేపు పూజారి గారిని పిలిచి ఎప్పుడు మంచిదో అడుగుదాం అని పూజారి గారికి ఫోన్ చేస్తారు జయంతీదేవి. మూడు రోజుల తర్వాత మంచిదని చెప్తాడు పూజారి గారు. సరే వదినా, అయితే మేము రేపే వెళ్తాము అంది జానకి. సరే జానకి, వెళ్ళి ఏర్పాట్లు చేసుకోండి. రేపు ఉదయం షాప్కి వెళ్ళి చీరలు గాజులు ఇంకా కావలసినవి తెద్దాము. ఆ తర్వాత మీ ఇంటికి వెళ్తురు గాని అంది జయం అంది జయంతీదేవి. సరే వదిన, అలాగే వెళ్దాం అంది జానకి. వెంకాయమ్మ గారికి ఫోన్ చేస్తావా జానకి? స్వీట్స్ గురించి ఆర్డర్ చెప్పాలిగా అంది జయంతీదేవి. ఇంతకంటే మన జీవితంలో పెద్ద ఆనందం ఇంకా ఏం ఉండదు జానకి. అందుకే చాలా ఘనంగా చేద్దామనుకుంటున్నాను.
అలాగే చేద్దాం వదినా, మాకు మాత్రం ఎవరున్నారు శశేగా అంది జానకి. నువ్వు తప్పుగా అనుకోకు జానకి, కృష్ణమూర్తి సంవత్సరం నుంచి ఖాళీగానే ఉంటున్నాడు. పొలం కూడా సాగుబడి చేయటం లేదు. నేను ప్రతి నెలా పంపే జీతం మీ ఖర్చులకే సరిపోతుంది. అందుకే అప్పుగా అనుకొని ఇవి తీసుకో అంటూ కొన్ని నోట్ల కట్టలు ఆమె చేతిలో పెట్టింది. మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి. కృష్ణమూర్తికి ఏం చెప్పుకుంటావో నీ ఇష్టం. అసలే అతను అభిమానస్తుడు. నేను ఈ వేడుకను ఘనంగా చేయాలనుకుంటున్నాను. దానికోసం మీరు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు. మీరు ఇబ్బంది పడుతున్నారు అని ఈ వేడుకని నేను సాదాసీదాగా చేయదలుచుకోలేదు. నా జీవితంలోనే అత్యంత సంతోషకరమైన విషయం ఇది. నా కన్నయ్య తండ్రి కాబోతున్నాడు. ఆ మాత్రం సెలబ్రేట్ చేసుకోకపోతే మాకు ఉన్న ఈ ఆస్తిపాస్తులన్నీ ఏం చేసుకోను? నా తల్లి మనసును అర్థం చేసుకో జానకి అంది డబ్బు తీసుకోవటానికి మొహమాట పడుతున్న జానకిని చూస్తూ. తానే అంతా ఖర్చు పెట్టవచ్చు, కానీ వాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతారు. అందుకే అప్పుగా అని చెప్పి డబ్బు వాళ్ళ చేతికి ఇస్తుంది. అప్పుడు ఇదంతా తమ ఖర్చే, తమ కూతురికి తాము ఇదంతా చేస్తున్నాము అని ఫీల్ అవుతారు. అందుకే అలా అప్పుగా అని చెప్పి డబ్బు ఇచ్చింది జయంతీదేవి. ఇక శశికి సీమంతం ఏర్పాట్లు మొదలయ్యాయి. తర్వాత రోజు వెంకాయమ్మకు స్వీట్సు హాట్సు ఆర్డర్ ఇచ్చారు. అలసిపోతుందని శశిని ఇంట్లోనే ఉంచి జానకి, జయంతీదేవి సిటీకి బయలుదేరారు కావలసినవి తేవడానికి. ముందుగా ఇద్దరి తరఫున శశికి చీరలు తీసుకున్నారు. ఆ తర్వాత ఇంటిల్లిపాదికి తీసుకున్నారు. ఇంటిల్లిపాదికి, పనివాళ్లకి అందరికీ బట్టలు తీసింది జయంతీదేవి. తర్వాత సీమంతానికి వచ్చే ముత్తైదువులకి పెట్టడానికి ఖరీదైన పట్టు చీరలు బల్కులో కొన్నది. ఊరిలో ఆడవారందరినీ పేరంటానికి పిలిచి చీరలు పెట్టాలని జయంతీదేవి గారి కోరిక. అవన్నీ చూసి నోరు తెరిచింది జానకి. ఇంకా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడం కోసం వెండి పళ్ళాలు నెల ముందే ఆర్డర్ ఇచ్చింది. ఒక్కసారి ఒకే మోడల్లో కావాలంటే అన్నీ దొరకవు అని షాప్కు వెళ్ళి అవి తీసుకున్నారు. ఇంకా తీసుకోవాల్సినవన్నీ తీసుకున్నారు. అన్నీ కొని ఇంటికి వచ్చేసరికి చీకటి పడిపోతుంది. జానకి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి మాత్రం ఏం చేస్తావు? ఉదయమే నిద్రలేచి వెళ్దువు గాని ఇంకా తినేసి పడుకుంటే పెందలాడే లేవచ్చు అంది జయంతీదేవి. అవునమ్మా, ఇప్పటికే బాగా అలసిపోయినట్లు ఉన్నారు. ఇప్పుడు వెళ్ళి మాత్రం ఏం చేస్తావు? ఉదయమే లేచి వెళ్ళమ్మా అంది శశి కూడా.
ఇంకా ఓపిక కూడా లేదు. అందుకే సరే అని కామ్గా కూర్చుంది జానకి. జయంతీదేవి గారు తాము తెచ్చిన చీరలు చూపించింది శశికి. చాలా బాగున్నాయి అత్తయ్య, మీ సెలక్షన్ కదా, ఇంకా దానికి తిరిగేం ఉంటుంది అంది శశి. శోభన్ ఏదో పని ఉందన్నాడు, ఇంకా రాలేదు. అందరూ భోంచేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళారు. జానకి శశి దగ్గరకు వచ్చింది. జయంతీదేవి డబ్బు ఇచ్చిన విషయం అంతా శశితో చెప్పింది. మీ అత్తయ్య గారు చాలా సంతోషంగా ఉన్నారు. నీ సీమంతం ఎంతో ఘనంగా చేయాలని ఉంది ఆమెకు. ఆమె కోరిక మన వల్ల పాడవటం ఇష్టం లేక ఏమీ మాట్లాడలేకపోయాను అంది జానకి. మరి నాన్నకు చెప్పావా అమ్మా అంది. ఇప్పుడే చెప్పానమ్మా, ఆయన సంగతి తెలిసిందేగా. మీ అత్తగారి సంతోషం సంబరం చూస్తున్నారుగా. నీకు నెల తప్పినప్పటి నుంచి ఆమె ఆనందం కోసం ఆయన కూడా సరే అన్నారు అంది జానకి. మరి నాకెందుకమ్మా చెప్పటం అంది శశి నవ్వుతూ. అది కాదమ్మా, నీకు కూడా చెప్తే బాగుంటుందని, నువ్వేమంటావో అని. అనడానికేముందమ్మా, మీరనుకున్నదే నేను అంటాను. అత్తయ్య గారి సంతోషం కోసం ఈ ఒక్క విషయంలో మనం సర్దుకుపోదామమ్మా. మీరు ఆ విషయంలో ఎక్కువ ఆలోచించకండి, చిన్నతనంగా భావించకండి. ఆవిడ సంతోషాన్ని అలా చూపించాలి అనుకుంటున్నారు. పైగా అందరూ సంతోషంగా ఆశీర్వదిస్తే తన మనవడు మనవరాలు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని అత్తయ్య గారి ఆశ, అంతేనమ్మా అంది శశి. అందుకే తల్లి, మీ అత్తగారి కోరిక విన్నాక నాకు కాదు అనాలి అంటే మనసు రాలేదు అంది జానకి. సరేనమ్మా, నేను రేపు ఉదయమే మన ఇంటికి వెళ్తాను. నువ్వు లేవకముందే వెళ్తానేమో, నీకు సూడిదలు అక్కడి నుంచే తేవాలిగా అంది జానకి. సరేనమ్మా అంది శశి. జానకి తన గదికి వెళ్ళి పడుకుంది. రేపేం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచించుకుంటూ. జయంతీదేవి గారు పడుకున్నారే కానీ నిద్ర పట్టడం లేదు. చాలా గ్రాండ్గా చేయాలి సీమంతం ఫంక్షన్ అని, ఇంట్లో అయితే చాలదని మామిడి తోట దగ్గర ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఏర్పాట్లు చేయిస్తుంది. అంతా ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్లకు అప్పగించింది, ఏ లోటు రాకూడదని. రకరకాల ప్రాంతాల నుంచి వంట వాళ్లను పిలిపించారు. ఈ మధ్యకాలంలో ఇంత గొప్ప ఫంక్షన్ ఎక్కడా జరగలేదని జనం అనుకోవాలి, అలా జరిపించాలని ఆవిడ కోరిక. ఓ పద్ధతి ప్రకారం అన్ని పనులు జరిపించుకుంటూ వెళ్ళిపోతున్నారు. మాధురి ఆవిడకు తోడుగా అంతా తానై ఫంక్షన్ ఏర్పాట్లలో నిమగ్నమైంది. జయంతీదేవి గారికి కుడి భుజంలాగా అయింది మాధురి. శోభన్ కూడా ఆ ఫంక్షన్ హడావుడిలో చాలా బిజీ అయిపోయాడు. జయంతీదేవి గారు తనకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లో ఇన్విటేషన్ పంపించారు. తప్పదు అనుకున్న కొద్దిమందికి తానే స్వయంగా వెళ్ళి చెప్పి వచ్చారు. సీమంతం జరిగే రోజు రానే వచ్చింది. వారి గ్రామంలో ప్రతి ఇంటికి జయంతీదేవి గారి తరఫున, జానకి కృష్ణమూర్తి గార్ల తరఫున శ్రీమంతం పిలుపు వెళ్ళింది. శ్రీమంతం రోజు ఆ ఊళ్ళో ఏ ఇంట్లో కూడా పొయ్యి వెలగలేదు. ఆ రోజు శశిని చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. అసలే అందమైన శశి అమ్మతనం తెచ్చిన కొత్త అందంతో ఓ వింత వెలుగు కనిపిస్తుంది ఆమె మొహంలో. శోభన్ని శశి పక్కన కూర్చోమన్నాడు ఫోటోగ్రాఫర్. శశిని శోభన్ని పక్క పక్కన చూస్తుంటే పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారు. ఇంత చక్కని జంట ఇంకెక్కడా ఉండరేమో అన్నట్లుగా ఎంత అందంగా ఉన్నారు ఇద్దరూ, మాదిష్టే తగిలేట్టుంది అని ఎవరికి వారే ప్రతి ఒక్కరూ అనుకున్నారు. చాలా చాలా బాగా జరిగింది సీమంతం ఫంక్షన్. ఫంక్షన్కి వచ్చిన అందరూ శశికి గాజులు తొడిగి అక్షింతలు వేసి పన్నంటి బిడ్డ పుట్టాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. వచ్చిన వారందరికీ జయంతీదేవి గారి పట్టుచీరలు పెట్టించారు. దానికి తోడు వెండి పళ్ళెంలో ఇరవై ఒక్క రకాల స్వీటు, హాటు, తాంబూలం ప్యాక్ చేపించి అక్షింతలు అక్షింతలు వేసి ఆశీర్వదించటానికి వచ్చిన ఆడవారందరికీ శశితో ఇప్పించారు. శశికైతే అవి ఇచ్చి ఇచ్చి చేతులు నొప్పి పెడుతున్నాయి. జనం మాత్రం తగ్గటం లేదు, వస్తూనే ఉన్నారు. అందరినీ తృప్తిగా భోజనం చేసి వెళ్ళండి అని చెప్తున్నారు జానకి జయంతీదేవి. అలా అంగరంగ వైభోగంగా శశి సీమంతం జరిగింది. చాలా తృప్తిగా అనిపించింది జయంతీదేవికి. ఇంకొక విశేషం ఏమిటంటే ఆ ఫంక్షన్లో వంటల దగ్గర, భోజనాల దగ్గర అన్ని పనుల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ బాధ్యతగా చూసుకుంటున్న శోభన్ ఫ్రెండ్స్ను చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. ఈ మధ్య వీళ్ళు అసలు ఊర్లోనే కనిపించటం లేదు, తాగుబోతు వెధవలు ఏమైపోయారో అనుకుంటున్నాం, వీళ్ళేంటి ఇంత పద్ధతిగా నీట్గా తయారయ్యారు, పోనీలే వీళ్ళకి ఇప్పటికైనా మంచి బుద్ధి ఇప్పటికైనా మంచి బుద్ధి ప్రసాదించాడు దేవుడు అనుకున్నారు ఊర్లోని జనమంతా. వాళ్ళని చూసి తన మాటకు విలువ ఇచ్చి వాళ్ళు మారినందుకు శశి కూడా చాలా సంతోషించింది.
భోజనం చేసేటప్పుడు వాళ్ళు వడ్డన చేస్తుంటే, బాగున్నారా అన్నయ్య, ఏం చేస్తున్నారు అని అడిగింది శశి. బాగున్నామమ్మా, కష్టం చేసి బ్రతకటంలో ఉండే సుఖమేమిటో ఇప్పుడే తెలిసి వచ్చింది మాకు. మేము చాలా బాగున్నాం తల్లి, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగారు. బాగుందన్నయ్యా అని చెప్పింది. అందరిలో అలా తమని ప్రత్యేకంగా అన్నయ్య అని పిలిచి పలకరిస్తుంటే వాళ్ళకి ఒళ్ళు పులకరించింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమె తమకు ఇస్తున్న గౌరవానికి. వీళ్ళు నీకెలా తెలిసే అన్నారు జయంతీదేవి గారు ఇంటికి వచ్చాక. తెలుసత్తయ్యా, తెలుసుకున్నాను. వాళ్ళు దూరంగా ఉంటే మీ అబ్బాయి బాగుపడతాడు అనుకున్నారు మీరు. దూరం అవ్వాల్సిన అవసరం లేదు, మంచిగా మారి దగ్గరగా ఉండండి అని చెప్పాను నేను. నేను చెప్పిన చిన్న మాటకి వాళ్ళు నిజంగా మారతారని నేను అనుకోలేదు. ఈరోజు వాళ్ళని అలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అంది శశి. నువ్వు మంచి మనసుతో చెప్పావు, అందుకే ఆ భగవంతుడు కూడా అందుకే ఆ భగవంతుడు కూడా ఇప్పటికైనా వాళ్ళకి మారాలనే మంచి బుద్ధి ప్రసాదించాడు అంది జయంతీదేవి. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది మీకు? ఈ కథ కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.